వికారాబాద్ కారు ప్రమాదంలో ఆపరేషన్ కొనసాగుతోంది. ఏడు గంటలైనా యువకుడి ఆచూకీ మాత్రం లభించలేదు. తెల్లవారుజామున చెరువులోకి ఒక కారు దూసుకు వెళ్ళింది. కారునైతే బయటకు తీశారు పోలీసులు. నలుగురిని క్షేమంగా బయటకు తీసుకురాగలిగారు. కానీ గుణశేఖర్ అనే వ్యక్తి జాడ మాత్రం తెలియట్లేదు. గజ ఈతగాళ్ల సహాయంతో గాలింపు చర్యలు ముమ్మరం చేస్తున్నారు. మా ప్రతినిధి జ్యోతి మరింత సమాచారం అందిస్తారు. జ్యోతి, నలుగురిని కూడా క్షేమంగా బయటకు తీసుకొచ్చినట్టుగా తెలుస్తోంది. మరి ఆ ఒక్క యువకుడు ఎలా గల్లంతయ్యాడు?
వికారాబాద్ జిల్లా పోలీస్ స్టేషన్ పరిధిలో విషాదకరమైన ఘటన చోటు చేసుకుంది. స్నేహితులతో కలిసి వెళ్తున్నటువంటి కారు ఒక్కసారిగా కూడా చెరువులోకి దూసుకుని వెళ్ళింది. అయితే ఈ ఘటనలో గుణశేఖర్ అనే యువకుడు మాత్రం గల్లంతయ్యాడు. దీనికి సంబంధించి ఒకవైపు పోలీసులతో పాటు ఫైర్ సిబ్బంది, గజ ఈతగాళ్లు అక్కడ ఆ చెరువునంతా కూడా వెతుకుతూ ఉన్నారు. సుమారుగా ఏడు గంటల నుంచి ఈ యొక్క రెస్క్యూ అయితే కొనసాగుతుంది. కానీ ఇప్పటి వరకు గుణశేఖర్ ఆచూకీ మాత్రం లభించలేదు. అయితే హైదరాబాద్ నుంచి, అది మాదాపూర్ నుంచి తెల్లవారుజామున మూడు గంటల ప్రాంతంలో వీరంతా కూడా స్నేహితులు. వీళ్ళు ఒకవైపు సాఫ్ట్వేర్ తో పాటుగా బిజినెస్ కూడా చేస్తున్నారు. ఇందులో ఆ మొత్తం నలుగురు ఐదుగురు ఉన్నారు. ఐదుగురు కూడా కారులో ప్రయాణిస్తూ వికారాబాద్ పరిసర ప్రాంతాల్లోకి ఎంటర్ అయిన తర్వాత అక్కడ ఆ శివారెడ్డి పేటలో ఒక్కసారిగా కూడా అక్కడ పొగమంచు ఎక్కువగా ఉండడము, ఈ సీజన్ లో ఎక్కువగా అనంతగిరి హిల్స్ చూడడానికి వెళ్తూ ఉంటారు వీకెండ్స్ కాబట్టి వీళ్ళు కూడా అదే మాదిరిగా వెళ్తున్నటువంటి సమయంలో ఒక్కసారిగా అక్కడ ఎదురుగా వచ్చేటటువంటి వాహనం కనిపించకపోవడం వలన, లేదంటే ఏదైనా వాహనం వచ్చి ఢీ కొట్టిందా అని దానికి సంబంధించి తెలియాల్సినటువంటి అంశంగా చెప్పుకోవచ్చు. మొత్తానికి మాత్రం ఆ కారు ఒక్కసారిగా చెరువులోకి వెళ్తున్నటువంటి సమయంలో అందులో ఉన్నటువంటి మొత్తం నలుగురు అబ్బాయిలు ఉన్నారు, ఒక అమ్మాయి ఉంది. రఘు, మోహన్, సాగర్ తో పాటు గుణశేఖర్. అయితే రఘుకి కాస్త ఈత రావడంతో ఆ అమ్మాయి ఎవరైతే పూజిత ఉందో తను రీసెంట్ గానే అమెరికా నుంచి ఇక్కడికి రావడం జరిగింది. తనతో పాటు మోహన్, సాగర్ ని బయటకు తీసుకొని రాగలిగాడు. గుణశేఖర్ మాత్రం ఆ లభి అంటే ఆచూకీ లభించకుండా పోయింది. అతను చెరువులో గల్లంతయ్యాడు. దీనికి సంబంధించి మాత్రం పూర్తి స్థాయిలో రెస్క్యూ అయితే కొనసాగుతూ ఉంది. ప్రధానంగా ఈ సీజన్ లో ఎక్కువగా వస్తూ ఉంటారు కాబట్టి పొగమంచు ఎక్కువగా ఉండడం, వాహనాలు సరిగా కనిపించకపోవడంతో పాటుగా ఆ రహదారి ఏదైతే వెళ్లేది ఉంటుందో అది కనీసం ఒక అవగాహనతో ఉండేటటువంటి రూట్ అయితే కాస్త వెళ్లేందుకు సులువుగా ఉంటుంది. ఒక్కసారిగా వెళ్ళేటటువంటి ప్రాంతము, రహదారి తెలియకపోవడం, ఒకవైపు పొగమంచు, ఇవన్నీ కారణాలు అయ్యేసరికి మాత్రం ఒక్కసారిగా చెరువులోకి వెళ్ళింది. ఒకవైపు కార్ అంతా కూడా డ్యామేజ్ అయింది. ఏదైనా వాహనం వచ్చి ఢీకొంటే వెళ్ళిందా, లేదంటే వీరు ఒక్కసారిగా తెలియనటువంటి క్రమంలో ఒక్కసారిగా వీళ్ళే చెరువులోకి అమాంతంగా ఆ పొగమంచు కారణంగా వెళ్లారన్న దానికి సంబంధించి మాత్రం కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. ప్రస్తుతానికి మాత్రం రెస్క్యూ అయితే కొనసాగుతూ ఉంది. గుణశేఖర్ సంబంధించినటువంటి ఆచూకీ మాత్రం ఇంకా లభించలేదు.
రైట్ జ్యోతి.
అది వికారాబాద్ లో జరిగిన ప్రమాదానికి సంబంధించిన తాజా సమాచారం. ఒక్కసారి యాక్సిడెంట్ డీటెయిల్స్ లోకి వెళ్దాం. పొగమంచు కారణంగా శివారెడ్డిపేట చెరువులోకి ఆ కారు దూసుకువెళ్ళినట్టుగా తెలిపి కనిపిస్తోంది. టీవీ నైన్ స్క్రీన్ పైన ఎక్స్క్లూజివ్ గా ఆ కారు దృశ్యాలు చూడొచ్చు. కారులో ఉన్న గుణశేఖర్ అనే వ్యక్తి ఆచూకీ మాత్రం ఇప్పటికీ లభించలేదు. ప్రమాదం జరిగి ఇప్పటికే ఏడు గంటలు గడిచింది. ఏడు గంటలుగా గజయితగాళ్లు ఆ యువకుడి కోసం అన్వేషిస్తూనే ఉన్నారు. పోలీసులు చెరువులో నుంచి కారును కూడా బయటకు తీశారు. కానీ గుణశేఖర్ ఎక్కడ అనేది మాత్రం మిస్టరీగా మారింది. ఏడు గంటలైనా గుణశేఖర్ ఆచూకీ లభించకపోవడం ఆందోళనకరంగా మారింది. పొగమంచుతో వికారాబాద్లో ఈ ప్రమాదం చోటు చేసుకుంది. హైదరాబాద్ నుంచి వికారాబాద్ అనంతగిరికి వెళ్తున్న కారు ప్రమాదానికి గురైంది. ఉదయం ఐదు గంటల సమయంలో బయలుదేరిన కారు ఒక మలుపు దగ్గరకు వచ్చేసరికి ఎదురుగా వస్తున్న ఒక వాహనం పొగమంచు కారణంగా కనిపించలేదు. అది ఒక్కసారిగా వారి వైపుకు వచ్చేసరికి ఆ వాహనాన్ని తప్పించబోయి పక్కన రోడ్డు పక్కనున్న చెరువులోకి దూసుకువెళ్లిపోయింది కారు. అయితే కారులో ఉన్న ఐదుగురులో నలుగురిని పోలీసులు రక్షించగలిగారు. కానీ గుణశేఖర్ అనే వ్యక్తి మాత్రం గల్లంతయ్యాడు. అతడి కోసం గజ ఈతగాళ్లు గాలిస్తున్నారు. కాపాడిన వారిలో ముగ్గురు యువకులు ముగ్గురు యువకులు ఒక యువతి ఉన్నారు. వారిని స్థానిక ఆసుపత్రికి తరలించారు. కారులో ఉన్న యువతికి ప్రస్తుతం హాస్పిటల్లో చికిత్స కొనసాగుతోంది. అయితే ఐదు గంటల సమయంలో దట్టంగా పొగమంచు కారణంగా ఎదురుగా వస్తున్న ఆర్టీసీ బస్ కనిపించలేదని ఆ బస్సును తప్పించబోయి కారు చెరువులోకి దూసుకువెళ్లినట్టు ఆ యువతి చెబుతోంది.